Hi friends, good evening. Welcome back to our channel Simplysirisha. ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. అండ్ మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఇంక ఇవాల్టి వ్లాగ్ వచ్చేసి ఇది ఇంకా సండే రోజు వ్లాగ్ అండి. Sunday routine. So ఈ సండే ఎలా గడిచింది అనేది మీతో అయితే షేర్ చేస్తున్నాను. వ్లాగ్ అయితే లాస్ట్ వరకు చూడండి. నచ్చితే గనక మర్చిపోకుండా ప్లీజ్ అబ్బా ఒక చిన్న లైక్ చేసి కొంచెం సపోర్ట్ చేయండి. సో ఇంక ఇక్కడైతే మార్నింగ్ లేచి ఇంక అలా కొంచెం ఫ్రెష్ అయ్యి ఇంక ఇక్కడైతే పనులు స్టార్ట్ చేశాను అనమాట. నిన్నైతే భలే భయం వేసింది. అంటే ప్రీవియస్ వ్లాగ్లో చెప్పాను కదా కొంచెం కోల్డ్ కఫ్ వచ్చాయండి అని టాబ్లెట్స్ కూడా వేసుకున్నాను. అంటే రేపు మార్నింగ్ మళ్ళీ ఎట్లా ఉంటది పరిస్థితి, లెగవగలమా లెగవలేమా అనే ఆలోచనతో వేసుకున్నాను అనమాట. నార్మల్గా అయితే నేను టాబ్లెట్స్ పెద్దగా వాడను. ఇంకా కాకపోతే సండే పిల్లలు ఇంట్లోనే ఉంటారు కదా, అందుకని నాకు మొన్న సమ్మర్లో వచ్చిన ఫీవర్కి కోల్డ్ అండ్ కఫ్ వచ్చినా కూడా భలే భయం వేస్తుందండి నిజంగా. అవి మనకి దేనికైనా స్టార్టింగ్ సిమ్టమ్స్ కదా, సో అందుకని ఈవెన్ కోల్డ్ అండ్ కఫ్కి కూడా కొంచెం భయం వేస్తుంది అనమాట. కానీ అందుకే రాత్రి టాబ్లెట్స్ వేసుకున్నాను. ఇంక ఇప్పుడైతే చక్కగా లేచి ఇంకా పనులన్నీ కూడా చేసుకుంటున్నాను అనమాట. సో అది ఇంకా ఇది వచ్చేసి బెడ్రూము. బెడ్రూమ్కి కూడా మాకు ఇక్కడ కూడా పైన కూడా బ్యాక్ డోర్ అయితే ఉంది కదా, సో కొంచెం పొద్దున్నే ఆ చల్లటి గాలి వస్తుందిలే అని చెప్పేసి, అంటే వింటర్ అయినప్పటికీ కొంచెం అంతా క్లోజ్డ్గా ఉంటాయి కదా నైట్, అందుకని కొంచెం అట్లా ఓపెన్ చేశాను. అసలు చెయ్యను, చాలా తక్కువ అనమాట. ఎందుకంటే ఇదిగోండి పిల్లలు అట్లా వెళ్ళి తొంగి తొంగి చూస్తున్నారనమాట వెనక్కి. అందుకని కాసేపే జస్ట్ ఒక 15 మినిట్స్ 10 మినిట్స్ అట్లా మాత్రమే ఓపెన్ చేస్తాను. వీళ్ళు లేకపోతే మాత్రం ఓపెన్ చేస్తున్నాను, కానీ వీళ్ళుంటే ఇంకా చేయట్లేదు అనమాట మార్నింగ్ టైము. తీయగానే ఇంకా అలా వెళ్ళి తొంగి తొంగి చూస్తాడు. మెయిన్లీ మా చిన్నోడు, ఇంకా తర్వాత పెద్దోడు, ఇద్దరు కూడా ఒకళ్ళ పేరు చెప్పడానికి లేదులేండి, ఇద్దరు కూడా చూస్తున్నారు. ఫ్రంట్ కూడా అంతే చూస్తున్నారు. అంటే ఫ్రంట్ మీరు కూడా అడిగారు అట్లా ఉంటే ఇబ్బంది కదండి పిల్లలకి అని చెప్పేసి. యాక్చువల్లీ మేము ఇవి స్టీల్ రాడ్స్ వేస్తారు కదండి, అవి కానీ లేదంటే స్లైడింగ్ డోర్స్ ఉంటాయి కదా, అవి కానీ పెట్టిద్దాం అనుకున్నాము. బట్ ఆ తర్వాత వేరే కొంచెం పనులు పడడం వల్ల కొంచెం ఆగిపోయినాయి అన్నమాట ఆ పనులు. సో అది అనుకున్నాము, బట్ ఏది అనేది కొంచెం డౌట్గా ఉన్నామన్నమాట. అంత కన్ఫర్మ్ అయితే అవ్వలేదు మేము కూడా. బట్ ఏదో ఒకటి అయితే పెట్టిస్తాము. నాకైతే స్లైడింగ్ డోర్స్ కంటే కూడా కొంచెం రాడ్స్ అయితేనే బెటర్. అంటే ఒక 3-4 రాడ్స్ లాగా అట్లా అంటే వేయిద్దాం అనేసి ఉందన్నమాట. ఎందుకంటే క్లోజ్డ్గా ఉంటే నాకు నచ్చదండి నిజం చెప్పాలి అంటే. అంత క్లోజ్డ్గా ఉంటే చీకటిగా అనిపిస్తదేమో, ఈ కొన్ని కొన్ని సార్లు ఆ ఫ్రెష్ ఎయిర్ రాదేమో. ఓకే డోర్స్ ఓపెన్ చేస్తే వస్తదిలే కానీ బట్ ఎంతైనా నాకు కొంచెం అలా ఓపెన్గా ఉంటేనే ఇష్టం అనమాట. చక్కగా అంతా కనిపిస్తూ ఉంటది కదా. సో అది అంటే ఇంకా అది ఏం పెట్టిస్తాము అనేది చూపిస్తానులేండి. సో అది ఇంకా అలాగా ఇంకా కిచెన్లోకి వచ్చేసి కొంచెం ఆ బెడ్ అదంతా కూడా నీట్గా ఆ దుప్పట సరిగా వేసేసి ఇంకా తర్వాత కిచెన్లోకి అయితే వచ్చేసాను. ఫస్ట్ అయితే ఇంకా స్టవ్ మీద గ్రీన్ టీ అట్లా పెట్టేశాను అనమాట. కొంచెం వాటర్ అవి బాయిల్ అవుతూ ఉన్నాయి. ఇంకా ఈ లోపేమో ఇక్కడ గోధుమ పిండి కలిపేశాను. ఈరోజు బ్రేక్ఫాస్ట్ పూరి అన్నమాట. ఇంకా పూరి కోసము గోధుమ పిండి, ఇక్కడ నేను ఓన్లీ గోధుమ పిండే యూజ్ చేస్తున్నానండి, ఇంకా వేరే ఏం యూజ్ చేయట్లేదు అనమాట.
గోధుమ పిండిలోనే కొంచెం సాల్ట్, ఆయిల్ వేసేసి ఇంకా అలా కొంచెం వాటర్ వేసేస్తే ఇంకా చక్కగా మనకి ఒక డౌలాగా వచ్చేసిందనమాట. ఇది స్టార్టింగ్‌లో దీని యూసేజ్ నాకు సరిగ్గా అర్థం కాలేదు. స్టార్టింగ్‌లో ఒకేసారి వాటర్ అంతా పోసేసి దాన్ని అదే వచ్చేస్తదిలే డౌలాగా అని. కానీ అది డౌలాగా రాలేదనమాట. అప్పుడు అనుకున్నాను గోధుమ పిండి అంటే కొంచెం కొంచెం వాటర్ వేసి మిక్స్ చేస్తాం కదా! అలా కొంచెం కొంచెంగా వేస్తే వస్తదేమో అనేసి అనుకోని అలా ట్రై చేస్తే అప్పుడు చక్కగా వచ్చింది. ఇంకా క్లీనింగ్ కూడా ఈజీగానే ఉందండి. అప్పుడంటే రాలేక అప్పుడు సరిగ్గా రాక కొంచెం ఇబ్బంది పడ్డాను గానీ, బట్ క్లీనింగ్ కూడా చక్కగా మొత్తం వచ్చేస్తుందనమాట. ఈజీగానే ఉంది. సో, అది నాకైతే అది బాగా యూజ్ అవుతుందనమాట. టక్కన గోధుమ పిండి కలిపేయడానికి. ఇంకా అలా గ్రీన్ టీ కూడా కొంచెం మరిగాయి. అంటే లీవ్స్ అవి వేసేసాను. ఇంక ఇక్కడైతే అలా కప్‌లో పోసేసుకొని ఇంకా బయట కూర్చొని చక్కగా పిల్లలేదో ఆడుకుంటున్నారు ఫోను.
ఫోన్ పే కూడా తెలుసట మీకు? ఫోన్ పే కొట్టాలంట ఫోన్.
డబ్బులు తెచ్చావనుకో డబ్బులు ఇవ్వాలి, డబ్బులు లేదనుకో ఫోన్ పే కొట్టాలి.
ఇప్పుడు వాడేమి ఇచ్చాడని నీకు ఫోన్ పే కొట్టడానికి?
ఇచ్చాను కదరా, ఇచ్చాను. ఇది బాగా. అదే.
ఇంకా అలా కూర్చొని తాగుతూ ఉన్నాను. ఇంక ఈ లోపైతే మా వారు కూడా వచ్చేసారనమాట. ఇంకా చూడగానే పరిగెత్తారు. ఇంకిక్కడైతే వస్తూ వస్తూ కొంచెం ఆనియన్స్, అలాగే కొత్తిమీర, చికెన్ అవి తీసుకొచ్చారనమాట. మా కొత్త ఇంట్లోకొచ్చిన తర్వాత ఫస్ట్ టైం చికెన్ చేస్తున్నానండి. అంటే పైకి షిఫ్ట్ అయిన తర్వాత కొత్త హౌస్‌లో ఫస్ట్ టైం అనమాట non-veg కుక్ చేయడము. ఇంతవరకు అస్సలంటే అస్సలు చేయట్లేదు. మేము పైకి షిఫ్ట్ అయ్యి ఆల్మోస్ట్ 1 మంత్ అవుతుంది. కానీ ఇప్పుడు ఇంట్లో చికెన్ కర్రీ అయితే చేస్తున్నాననమాట. సో, దానికోసమే ఇక్కడ ఆనియన్స్, పచ్చిమిర్చి అవైతే కట్ చేసుకుంటున్నాను. ఒక సింపుల్ చికెన్ కర్రీ రెసిపీ అండి. జస్ట్ ప్రెషర్ కుక్కర్‌లో మనం అలా చేసేయొచ్చనమాట. దీన్ని పదే పదే మిక్స్ చేయడము, అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేయడం అట్లేమీ అవసరం లేదు. ఆల్రెడీ ఇంతకుముందు షేర్ చేశాను కూడా హరాబరీ చికెన్ కర్రీ రెసిపీ అండి. టైం అసలు లేనప్పుడు ఒకసారి ట్రై చేయండి మీరు కూడా. సో, చికెన్ అయితే వేసేసుకున్నానా, అందులోనే టేస్ట్‌కి తగ్గట్టు సాల్ట్, అలాగే కొంచెం పసుపు, కారము, ఒక 1 ½ స్పూన్ వరకు ధనియాల పొడి, అల్లం వెల్లుల్లి పేస్ట్, పచ్చిమిర్చి, కరివేపాకు, కొంచెం ఆయిల్, అలాగే ఒక 3 స్పూన్స్ అట్లాగా కర్డ్ అయితే యాడ్ చేశాను. యాడ్ చేసి ఇంకా మొత్తం కూడా బాగా మిక్స్ చేసుకొని ఇంకా స్టవ్ మీద పెట్టేసి అలా మీడియం ఫ్లేమ్‌లో ఒక 3 విజిల్స్ రానిస్తే చాలు. మనకి చక్కగా కర్రీ అయితే రెడీ అయితదనమాట. ఆ తర్వాత ప్రాసెస్ ఏంటి అనేది చెప్తాను.
నేను
గ్రీన్ టీ తాగండి, అందులోకి కలుపుకుంటావా? కలుపుకోలేవు.
క్లీన్ చేయండి.
ఆహా, నిన్ను తాగమంటున్నా, కలుపుకోలేవు నువ్వు, నాకు తెలుసుగా.
కొంచెం.
నేను
చేసానా నేను? ఇటు వచ్చి నొక్కేటమే కదా ఆయిల్ వేసి.
ఇంకిక్కడ మా పిల్లలైతే గోలనమాట. ఆకలేస్తుందని చెప్పేసి. మా వారు ఈరోజు కొంచెం లేట్‌గా వచ్చారు. అంటే బయట ఇక ఎవరో ఫ్రెండ్స్ అలా కనపడ్డారనుకుంటా. అందుకే కొంచెం లేట్‌గా అయితే వచ్చారు. వీళ్ళేమో ఇంకా ఎంతసేపు చేస్తావు అనేసి నా మీద అరుస్తున్నారనమాట. పిల్లలండి. అంటే పూరీలు ముందే చేసేస్తేనేమో <smacks lips> చల్లబడిపోతాయి గదా! అందుకని నేను కర్రీ పెట్టేసి ప్యారలెల్‌గా చేస్తా అనమాట. పూరి అయినా, చపాతీ అయినా ఏదైనా సరే. ఇంకట్లా స్టవ్ మీదయితే కర్రీ పెట్టేసి ఇంకిక్కడైతే పూరీలు ఇది ఉంది కదా! రోటీ మేకరు దీనిలో అయితే ప్రెస్ చేస్తున్నాననమాట. ఇంకా ఈ 1 మంత్ అంటే కార్తీక మాసం కదండీ! ఇంక అందుకని చెప్పేసి ఈ 1 మంత్ అసలు non-veg కుక్ చేయలేదు. నేను ఇంట్లో చేయలేదు గానీ, బట్ వీళ్ళు మాత్రం ఇంకా కిందకి వెళ్ళి అత్తయ్య ఒకసారి మటన్ వండారు. ఇంకా అలాగే ఒక 2 టైమ్స్ ఏమో ఎగ్ కర్రీ చేయించుకొని తిన్నారు. ఇంకొకసారి పైకి అంటే చికెన్ పకోడీ, చికెన్ పాప్‌కార్న్ అట్లా ఏదో తెచ్చుకొని పైకి వెళ్ళి తిన్నారనమాట. మేడ పైకి వెళ్ళి. సో, వాళ్ళైతే ఏమి మిస్ అవ్వలేదనమాట. తింటూనే ఉన్నారు. కాకపోతే పాపం పిల్లలు గదండీ! వాళ్ళకేం తెలుసు ఇంకిట్లా తినకూడదు అది ఇది అని చెప్పి. అండ్ నాకు మెయిన్‌లీ ఫుడ్ విషయంలో ఎవరి క్రేవింగ్స్‌ని గూడా బలవంతంగా ఆపడం అంతగా నచ్చదనమాట. ఇంట్లోకొద్దు, కాకపోతే మీరు బయటకి వెళ్ళి తినండి, లేదంటే పైకన్నా తెచ్చుకొని తినండి అని చెప్పానంతే. సో, ఇంకా అలా వాళ్ళైతే తిన్నారు. సో, అది ఇంకిక్కడైతే ఈలోపు పూరీలు గూడా ప్రెస్ చేసేసుకొని ఇంకా అవి గూడా కాల్చుకున్నానండి. ఇంకా డీప్ ఫ్రై చేసేసుకున్నా అనమాట. అండ్ ఈ తర్వాత కర్రీ కూడా అయిపోయింది. ఇంకా కర్రీ ఏంటంటే విజిల్స్ వచ్చిన తర్వాత ప్రెషర్ బోనిచ్చి అందులో కొంచెం జీడిపప్పు, ఎండు కొబ్బరి పౌడర్ వేసి ఒకసారి మిక్స్ చేసేసుకొని కొంచెం కొత్తిమీర వేసుకుంటే చాలండి. మనకి సింపుల్‌గా చికెన్ కర్రీ రెడీ అనమాట. చాలా క్విక్‌గా అయిపోతది. ఎందుకంటే ప్రెషర్ కుక్కర్‌లో చేస్తున్నాం కాబట్టి. అండ్ అన్నీ మిక్స్ చేసి వేసాము. ఏదన్నా పచ్చి వాసన వస్తదేమో అనుకుంటారు. పచ్చి వాసన అయితే అస్సలంటే అస్సలు రాదు. ఒకసారి టైం ఎక్కువ లేనప్పుడు కొంచెం ఫాస్ట్‌గా చేయాలి అనుకుంటే ఒకసారి ట్రై చేయండి. చాలా క్విక్‌గా అయిపోతది. ఇంకా అలా మేమైతే వేడి వేడిగా పూరీలు రోటీ మేకర్‌లో చేశాను. రోటీ మేకర్‌లో చేశారు కదా సిస్టర్, ఆయిల్ అప్లై చేశారు, ఎలా క్లీన్ చేశారు అని చెప్పేసి మొన్న ఒకళ్ళు సిస్టర్ అయితే అడిగారండి. అయితే నార్మల్‌గా నేను అది ఏంటంటే వైర్ ఉంది కదా! సో, దానికి రబ్బర్ బ్యాండ్ పెట్టేసాననమాట. ఇంకిది అది తడవకుండా జస్ట్ నార్మల్‌గా కొంచెం లిక్విడ్‌తోనే డిష్ వాష్ లిక్విడ్‌తోనే అది కొంచెం స్ప్రే చేసి నార్మల్‌గా క్లీన్ చేస్తున్నాననమాట. వాటర్‌తో క్లీన్ చేస్తున్నాను. సో, అది నార్మల్‌గా వాటర్‌తోనే క్లీన్ చేస్తున్నా. బట్ వైర్ తడవకుండా చూసుకుంటున్నాననమాట అది. ఇంకా అట్లాగా బ్రేక్‌ఫాస్ట్ చేసిన తర్వాత ఇంకిక్కడైతే ఆనియన్స్ అవి తీసుకొచ్చారు కదా! ఇంక ఈ బాస్కెట్స్‌కి కొంచెం డస్ట్ లాగా పట్టినట్లుంది. అండ్ నాలో ఉన్న ఒక బ్యాడ్ హ్యాబిట్ ఏంటంటే చిన్నుల్లిపాయలు తెచ్చుకుంటాం గదండీ! అవి అవసరం అయినప్పుడు యూజ్ చేస్తాం గదా! ఇంకా వాటి నుంచి పొట్టొస్తది గదా! అది బయట పడేయకుండా అందులోనే వేసేస్తాననమాట.
ఇది నాకున్న ఒక చెడ్డ అలవాటు. అంటే కింద వేద్దామా అంటే ఇల్లంతా నీట్‌గా ఉంటది. కింద వేస్తే మళ్ళీ కిందంతా క్లమ్జీగా కనిపిస్తది. అందుకని చెప్పేసి అందులోనే వేసేస్తాననమాట. షింక్ దగ్గరే మొన్న ఇట్లనే వేయడానికి ఒక బౌల్ అట్లా పెట్టుకున్నప్పుడు ఇక అది ఉంటే గనక వేస్తాను. అది లేదు అనుకున్నప్పుడు అక్కడే వేసేస్తాననమాట. ఇంక అది కొంచెం అంతా కూడా క్లీన్ చేసేసుకొని వాటికి కొంచెం డస్ట్ అది పట్టినట్లుంటే ఒకసారి వైప్ కొంచెం తడుపుకొని ఇంకా వైప్‌తో అయితే క్లీన్ చేస్తున్నాను. ఈ విక్కర్ బాస్కెట్స్ చాలా బాగా హెల్ప్ అవుతాయండి మనకి కిచెన్‌లో. మర్చిపోవడం అంటే పెట్టించుకోవడం ఇవి మర్చిపోయామా అంటే మనకి ఆనియన్స్ గానీ, ఫ్రూట్స్ గానీ పెట్టుకోవడానికి ఇబ్బంది అయిపోద్దనమాట. మాకు 2 పెద్ద పెద్ద బాస్కెట్స్ అయితే వచ్చాయి. ఆలివ్ బ్రాండ్ అనమాట. క్వాలిటీ అయితే చాలా బాగున్నాయి ఇవి. పెద్ద బాస్కెట్స్ ఆనియన్స్‌కి ఒకటి, ఫ్రూట్స్‌కి ఒకటి, ఈవెన్ వెజిటబుల్స్ అయినా కూడా మనం పెట్టేసుకోవచ్చనమాట. అంత పెద్ద బాస్కెట్స్ వచ్చాయి. సో, బాగా హెల్ప్ అవుతాయి మనకి. అంటే ఆనియన్స్‌కి మళ్ళీ సెపరేట్‌గా తీసుకోకుండా, లేదంటే ఫ్రూట్స్‌కి, వెజిటబుల్స్‌కి మళ్ళీ సెపరేట్‌గా తీసుకోకుండా, కొన్ని కొన్ని వెజిటబుల్స్ కూడా మనం ఫ్రిడ్జ్‌లో పెట్టాలంటే పెట్టలేం కదా! సో, అలాంటివేమన్నా ఉంటే టక్‌మని బాస్కెట్‌లో వేసుకోవచ్చు. మెయిన్‌లీ ఫ్రూట్స్‌కి, ఆనియన్స్‌కి అంటే ఎవరన్నా ఇట్లా ఎవరికన్నా అంటే ఉపయోగపడతదేమో అని చెప్పేసి చెప్తున్నాననమాట అంతే. సో, ఈ బాస్కెట్స్ ఖచ్చితంగా పెట్టించుకోండి. ఇంటీరియర్ వర్క్ టైమ్‌లో అంటే ఆ ప్లాన్స్ ఎవరికన్నా ఉన్నాయేమోనని హెల్ప్ అవుతాయని చెప్తున్నానండి. సో, అది 2 పెద్ద బాస్కెట్స్ కదా! నేనైతే ఒకటి ఫ్రూట్స్‌కి అట్లా యూజ్ చేస్తాను. ప్రస్తుతం ఇంట్లో ఫ్రూట్స్ అయితే ఏం లేవు. ఇంక ఇదొచ్చేసి ఆనియన్స్‌కి అలాగే ఇంకా చిన్నుల్లిపాయలకైతే ఒకటి యూజ్ చేస్తా అనమాట. ఇంకా కొన్ని కొన్ని వెజిటబుల్స్ అట్లా ఏమన్నా ఫ్రిడ్జ్‌లో పెట్టనివి ఉంటే అవి కూడా వాటికి కూడా యూజ్ చేసుకుంటాను. సో, అది ఇంకా చిన్నుల్లిపాయలైతే ఆ నెట్ బ్యాగ్‌లోనే ఉంచేస్తున్నాను. మళ్ళీ అవి ఇవి కలిసిపోతాయి కదా! అందుకని చెప్పేసేసి అవి ఇక అందులోనే ఉంచేసి ఆనియన్స్ మాత్రం అట్లా సెపరేట్‌గా వేసేసాననమాట. ఇది మనకి తీసుకోవడానికి, పెట్టుకోవడానికి కూడా ఈజీగా ఉంటదనమాట. క్లీన్ చేసుకోవడానికి కూడా ఈజీగానే ఉంటది. సో, వాటికి 2 స్ప్రింగ్స్‌లా ఉంటాయండి. అటు సైడ్, ఇటు సైడు. సో, వాటిల్ని కొంచెం అట్లా పుల్ చేసి ఈ బాస్కెట్ బయటకి తీస్తే వచ్చేస్తదనమాట. సో, అది ఇంక వాటిల్ని అలా క్లీన్ చేసేసుకొని పెట్టేసుకున్నాను. అండ్ ఇంకా నెక్స్ట్ వచ్చేసి కొత్తిమీర. కొత్తిమీర గూడా కొంచెం ఎక్కువ తీసుకొచ్చారనమాట. నేనసలు పనిమాల జెప్తాను. కొంచెమే ఎత్తుకురా చిన్న కట్ట చాలని జెప్పేసి, ఇంక మా వారు ఇది రూ. 15 రూ. 20 అని జెప్పేసి ఆ కట్ట ఒకటి తీసుకొస్తారనమాట. అదేంటంటే నాకు త్వరగా గుర్తురాదండి. రెసిపీస్ చేసినప్పుడు non-veg కర్రీస్ అంటే మాత్రం టక్కున గుర్తొస్తది వేసేస్తాను గానీ, మొన్న వెజ్ కర్రీస్ చేసేటప్పుడు ఓకే. కొత్తిమీర ఉంది వేద్దాము అని నాకు టక్కున గుర్తురాదు. అట్లనే ఉంచేయడం వల్ల అది పాడైపోద్ది. అందుకే నేను కొంచెమే తీసుకురమ్మంటాను. సో, <chuckles> కానీ తను మాత్రం కొంచెం ఎక్కువ తీసుకొస్తారు. అదైతే కొంచెం ఆ రూట్స్ అవి ఉంటాయి గదా! కట్ చేసి ఇంకా సన్నగా కట్ చేసేసుకొని ఇంకా ఒక జిప్ లాక్‌లో పెట్టేసి ఇంక అట్లా ఫ్రిడ్జ్‌లో అయితే స్టోర్ చేసేసాననమాట. అండ్ ఇంక ఇవాళ లంచ్‌లోకొచ్చేసి సింపుల్‌గా చికెన్ ఫ్రై అయితే చేస్తున్నాను. ఇంకా మార్నింగ్ ఎటు కొంచెం కర్రీ తినేసాం కదా పూరీల్లోకి. ఇంక అందుకని ఇంక ఇవాళ చికెన్ ఫ్రై అయితే చేస్తున్నా. కొబ్బరన్నం చేద్దాం అనుకున్నాను. కొబ్బరి చిప్పలు చాలా ఉన్నాయండి మొన్న కార్తీక మాసంలో యూజ్ చేసినవి. ఇంక కాకపోతే మార్నింగ్ ఎటు హెవీగా తిన్నాం కదా! ఇంకా సింపుల్‌గా ఇట్లా చికెన్ ఫ్రైతో తినేద్దాంలే అనేసి ఇంకా పెద్దగా అయితే ఏమి స్పెషల్ చేయలేదనమాట. ఈ ఫ్రై అంటే మా పిల్లలకి కానీ, మా వారికి కానీ చాలా ఇష్టము. ఫస్ట్ చికెన్ వేసుకొని అది ఫ్రై చేసుకుంటాననమాట. ఉప్పు, పసుపు వేసేసి అవి కొంచెం అంటే వాటర్ అంతా కూడా ఇంకిపోయిన తర్వాత అప్పుడు ఆనియన్, పచ్చిమిర్చి, కరివేపాకు వేసుకుంటాను. అది చికెన్ ఫ్రై అయ్యేలోపు అవి కూడా మనకి చక్కగా మగ్గిపోతాయి. అండ్ ఫైనల్‌గా మసాలా వేస్తా అనమాట. మసాలా, ఉల్లిపాయలు ఇవన్నీ స్టార్టింగ్‌లో వేయను. ఎందుకంటే అడుగు పట్టేస్తది. మనకి రైస్‌లో కలుపుకోవడానికి రాదనమాట. చాలా అంటే డ్రైగా ఉంటది. డ్రైగానే ఉంది ఇప్పుడు ఇది కూడా. కాకపోతే మనకు రైస్‌లో కలుపుకోవడానికి బావుంటదనమాట. మసాలా అంటే ఇంకా అల్లం, వెల్లుల్లి, చెక్క, లవంగం, ఇలాచి, ఎండు కొబ్బరి, ధనియాలు, మిరియాలు అట్లా అన్నీ కూడా వేసేసి మసాలా బట్టేసి వేస్తా అనమాట లాస్ట్‌లో. చాలా బావుంటుంది. ఆల్రెడీ ఇంతకు ముందు కూడా షేర్ చేశాను. అండ్ రెసిపీ అయితే అది షార్ట్ షూట్ చేశానండి. అప్‌లోడ్ చేస్తాను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఒకసారి చెక్ చేయండి. సో, అప్‌లోడ్ చేయలేదు ఇంకా చేస్తాను. సో, అది ఇంకా అలా ఆఫ్టర్‌నూన్‌కయితే అలా గడిచిపోయింది. ఇంకా ఆ తర్వాత మళ్ళీ ఇక్కడ ఏంటంటే ఎగ్స్ తీసుకొచ్చారు మా వారు. మాకు ఖచ్చితంగా ఇంట్లో ఎగ్స్ ఉండాల్సిందేనండి. ఈ 1 మంత్ లేవు కానీ కార్తీక మాసం అవ్వడం వల్ల. బట్ మాకు ఎగ్స్ ఎప్పుడు గూడా ఇంట్లో ఉంటాయన్నమాట. నాకు టక్కుమని <smacks lips> అంటే యూజ్ చేస్తా. నేను అట్లా యూజ్ చేస్తా. పిల్లలు గూడా తింటారు. మేము కొంచెం non-veg అంటే ఈ చికెనే, ఇంక అంతకు మించి పెద్దగా అయితే ఏమి తినము. చికెను, ఎగ్స్ ఇవి మాత్రమే కొంచెం బాగా తింటాము. అంటే పిల్లలు వేరేవి అంటే మటన్ కానీ, ప్రాన్స్ గానీ ఇవి చాలా తక్కువనమాట. ఫిష్ తింటారు మళ్ళీ. కాకపోతే ఫిష్ అంటే ఇంకెప్పుడంటే అప్పుడు దొరకదు గదా! ఎప్పుడన్నా తెలిసిన వాళ్ళు అట్లా ఉంది కావాలని అడిగితే అప్పుడు ఇంకా అలా తీసుకుంటాము. అండ్ ఒక్కొక్కసారి కొనుక్కొస్తాంలెండి. సో, అట్లా అన్నమాట. మెయిన్‌లీ అంటే ఫిష్ ఫిష్ ఏంటి చికెను, ఎగ్స్ చాలా ఇష్టంగా తింటారు కాబట్టి ఇంక నేను ఎక్కువ అవే పెడుతూ ఉంటాను. అంటే అవి కంప్లీట్‌గా అవాయిడ్ చేస్తున్నా అని కాదు, తినరు కదా అనేసి. అవి కూడా పెడతాను. అంటే కంప్లీట్‌గా వాళ్ళు తినకుండా అయితే ఏమి ఉండరు. తింటారనమాట. సో, అది ఇంకా ఆ తర్వాత ఎగ్స్ అయితే ఒక బాస్కెట్‌లో పెట్టేసుకున్నాననమాట. ఎగ్స్ అయితే నేను ఫ్రిడ్జ్‌లో పెట్టననమాట. 3 బాస్కెట్స్ ఉన్నాయి అట్లాంటివి. ఒకటేమో కింద ఇంక అత్తయ్య ఎగ్స్ ఒకటి యూజ్ చేసుకున్నాం కదా అప్పుడు. ఇంక 2 అందులో ఒకటేమో నేను కంప్లీట్‌గా పూజకి యూజ్ చేసుకుంటాను. అండ్ రిమైనింగ్‌ది మాత్రం ఇంక ఇవాళ అందులో ఎగ్స్ పెట్టుకున్నాననమాట. సో, అది ఇంకా తర్వాత ఇక్కడేంటంటే ఇవి కొంచెం ఉప్పు, పసుపు అవి అయిపోయాయండి. అంటే ఆవాలు అవి కొంచెం అయిపోయాయనమాట. ఇంకా ఒకేసారి వాష్ చేసేసుకొని అవి గూడా మళ్ళీ ఫిల్ చేసుకుందాంలే అని ఇంక ఇవి జార్స్ పెద్దగా అంటే అన్ని గ్రోసరీస్ ఏమి కాదు. ఇవి మనం రెగ్యులర్‌గా యూజ్ చేస్తాం కాబట్టి అయిపోతే ఇంకా అవి ఒకసారి కడిగేసి ఇంక ఇక్కడ తుడుచుకొని అవి గూడా ఫిల్ చేసుకుంటున్నా అనమాట. అండ్ అది ఉంది గదా సైడ్‌కి ఇవి పెట్టుకునేది నేను. అది గూడా ఏంటంటే ఆయిల్ కంటైనర్స్ అవి పెడతాను కదా! ఎంత లేదన్నా ఆయిల్ కాబట్టి అక్కడ కొంచెం జిడ్డు జిడ్డుగా అనిపించింది. అందుకే కిచెన్ క్లీనర్ వేసేసి ఒకసారి దాన్ని కూడా వైప్ చేసేసి క్లీన్ చేసేసుకున్నాననమాట. నేను పర్టిక్యులర్‌గా కిచెన్ క్లీనర్స్ యూజ్ చేయడం చాలా తక్కువ అనమాట. ఆ కిచెన్ క్లీనర్ కూడా లాస్ట్ టైమ్ ఎప్పుడో బాగా అవసరపడి తీసుకున్నాను అంతే. నార్మల్‌గా అయితే విమ్ జెల్‌లోనే కొంచెం వాటర్ వేసేసి, ఆ స్ప్రే బాటిల్‌లో వేసేసి, అదే స్ప్రే చేసుకొని స్టవ్‌కి గాని, అట్లా కౌంటర్ టాప్‌కి గాని మోస్ట్‌లీ అదే యూజ్ చేస్తాను. కిచెన్ క్లీనర్స్ చాలా తక్కువ అనమాట. సో, అదండి. ఇంకిక్కడైతే ఇవి అయిపోయినయి ఉన్నాయి కదా! ఇంక ఇవన్నీ కూడా ఫిల్ చేసుకుంటున్నాను. ఏం పెద్దగా లేవులెండి. ఆ ఉప్పు, పసుపు, ఇంక పల్లీలు, పచ్చి శనగపప్పు, అలాగే ఇంకా ఆవాలు అవే అన్నమాట. ఇంక మోస్ట్‌లీ అన్నీ కూడా అంతే ఉన్నాయి. ఇవంటే మనం కొంచెం రెగ్యులర్‌గా ఎక్కువ వాడుతూ ఉంటాం కదా! అందుకని త్వరగా అయిపోయాయన్నమాట. ఇంకా అవన్నీ కూడా ఇంకా అలాగా సెట్ చేసుకుంటూ ఉన్నాను. ఇంకిక్కడ ఈ చిన్న ర్యాకొచ్చేసి ఇక్కడ ఈజీగా తీసుకోవడానికి, పెట్టుకోవడానికి అన్నట్లు ఇచ్చారు. ఇంక ఇక్కడేంటంటే ఆవాలు, పసుపు, ఉప్పు, ఇంకా అదొచ్చేసి కాఫీ పౌడర్ అనమాట. నాలుగిటితో పాటు ఇంకా ఆయిల్ బాటిల్స్ 2, అలాగే ఒకటి అది దంచుకునేదనమాట. అవి పెట్టుకున్నాను ఇక్కడ నాకు ఈజీగా ఉంటదిలే అని చెప్పేసేసి ఇవి పెట్టుకున్నాననమాట. అండ్ ఒక స్పూను.
ఏంటి తింటున్నావు? ఏంటి అయ్యి?
కారం దాము.
దాల్ మడి మన ఫ్రెండ్స్కి పెడతావా? మన ఫ్రెండ్స్కి పెడతావా?
ఏరు ఏరు.
మన ఫ్రెండ్స్కి హాయ్ ఫ్రెండ్స్ చెప్పు. హాయ్ ఫ్రెండ్స్, నేను పప్పులు తింటున్నాను ఫ్రెండ్స్. నేను కూడా తింటున్నాను ఫ్రెండ్స్. బయట కూర్చున్నాము, అలా దాల్ముడి అయితే తింటున్నాము కూర్చో. చల్ల చల్లగా ఉంది వాతావరణం అంతా. I mean winter కాబట్టి.
ఇంకొంచెం ముట్టు. ఇంకొంచెం.
ఫస్ట్ అది తిను. ఇదిగో ఇది లోపల పెట్టేసి రాపో. ఇది సంచి సంచి బయట తెచ్చావే.
సో, అదండి. ఇంక అలా ఈవినింగ్ టైము మేమైతే ఇంక అలా దాల్ముడి తింటూ కొంచెం అలా చిల్ అవుతున్నామనమాట. సో, ఇంక మరి ఇది ఇవాల్టి వ్లాగ్. నచ్చితే మర్చిపోకుండా ఒక చిన్న లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండబ్బా. కొత్త వాళ్ళైతే ఒకసారి ప్రీవియస్ వ్లాగ్స్ కూడా చూడండి. నచ్చితేనే ఛానెల్‌ని సబ్స్క్రైబ్ చేసుకొని ప్లీజ్ అండి కొంచెం సపోర్ట్ చేయండి. నేనైతే ఇంకో వ్లాగ్‌తో మళ్ళీ కలుస్తాను. అంతవరకు బాయ్ ఫ్రెండ్స్.